హాయ్ అండి, హలో, నమస్తే అందరికీ. తెలుగు వారికి ఎంతో ఇష్టమైనటువంటి పండుగ దీపావళి పర్వదినం సందర్భంగా ప్రతి ప్రాంతంలో కూడా, పల్లెల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో ఎక్కడ చూసినా కూడా నరకాసుని వధకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. చాలామంది స్థానికులు, అదేవిధంగానే స్థానిక ప్రజలు వీళ్ళంతా కూడా బాణసంచా పేల్చి నరకాసుని వధ కార్యక్రమాన్ని పండుగ రోజున అత్యంత ఘనాతి ఘనంగా జరుపుకున్నారనే మనం చెప్పుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సంబరాలు అత్యంత వైభవంగా జరిగాయని మనం చెప్పొచ్చు. అయితే తిరుపతిలో కూడా అంటే ప్రతి సంవత్సరం కూడా తిరుపతి అంటే తుమ్మలగుంటలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ ఇంటి వద్ద కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. నియోజకవర్గం నుంచి కూడా పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుని ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. నరకాసుని వధకు సంబంధించి ఇంటి వద్దనే ఉన్నటువంటి స్వామివారి ఆలయం వద్దన భారీ ఎత్తున అంటే కటౌట్లు ఏర్పాటు చేసి నరకాసుని వధ కార్యక్రమానికి సంబంధించి వివిధ రకాలకు సంబంధించినటువంటి టపాసులు వాటన్నిటి కూడా అమర్చి ఆ నరకాసుని వధ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తారు. మనం చూడొచ్చు విజువల్స్లో కూడా చాలామంది స్థానిక ప్రజలతో పాటు కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది. ఎంతో ఘనంగా తుమ్మలగుంట స్థానిక ప్రజలతో పాటు తిరుపతిలో ఉన్నటువంటి రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్థానిక ప్రజలు, చంద్రగిరి నియోజకవర్గం నుంచి కూడా ముఖ్యమైనటువంటి నాయకులు, కార్యకర్తలు వీళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. మనం చూడొచ్చు విజువల్స్లో నరకాసుని వధ తుమ్మలగుంటలో ఏ స్థాయిలో ఎంత పెద్దగా ఎక్కువగా ఉన్నటువంటి కటౌట్లను ఏర్పాటు చేసి అక్కడ ఈ బాణసంచా అనేది పేలుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇది ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది. మనం ఇందాక చెప్పుకున్నట్లు తెలుగు వారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ దీపావళి పర్వదినం సందర్భంగా వివిధ ప్రాంతాల్లో రాజకీయ ప్రముఖులు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. మరి మనం చూడొచ్చు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో కూడా ఈ రకంగా పెద్ద ఎత్తున దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో చంద్రగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, వాళ్ళ తమ్ముడు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి దగ్గరుండి ఈ కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. మనం చూడొచ్చు, పెద్ద సంఖ్యలో బాణసంచా పేల్చి పెద్ద ఎత్తున సంబరాలు తుమ్మలగుంట స్థానిక ప్రజలతో పాటు కుటుంబ సభ్యులతో కూడా నిర్వహించుకోవడం జరిగింది.
చెడు పైన మంచి గెలిచేదానికి ఒక నిదర్శనంగా ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. గత 18 సంవత్సరాలుగా ఇదే విధంగా ఒక ఆనవాయితీలాగా తుమ్మలగుంట గుడి ముందర ఇక్కడ నాన్నగారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ చేపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం ఇక్కడ అందరూ సహకరిస్తూ, ప్రజలందరూ సహకరిస్తూ ఘనంగా చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వద్ద చెడు పైన మంచి గెలిచేదానికి ఒక నిదర్శనంగా ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. గత 18 సంవత్సరాలుగా ఇదే విధంగా ఒక ఆనవాయితీలాగా తుమ్మలగుంట గుడి ముందర ఇక్కడ నాన్నగారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ చేపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం ఇక్కడ అందరితో సహకరిస్తూ, ప్రజలందరూ సహకరిస్తూ ఘనంగా చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకేనా.